Welcome back to my channel. ఈరోజు గోంగూర పచ్చడి సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దామా? అది కూడా నా స్టైల్లో చాలా సింపుల్ ప్రాసెస్ చెప్పేస్తా, చూసేయండి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి వేసుకొని బాగా వాష్ చేసి పెట్టుకున్న గోంగూరను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసేయండి. చూసారా, గోంగూర వేసేటప్పుడు ఎంత ఎక్కువ ఉందో, తర్వాత ఫ్రై అయిపోయాక చాలా తక్కువ అయిపోతుంది. సో కొంచెం ఎక్కువ క్వాంటిటీయే తీసుకోండి. గోంగూర బాగా ఫ్రై అయిపోయాక చల్లారి పెట్టుకొని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేయండి. గోంగూరని మెత్తగా మిక్సీ పట్టేశాక పక్కన పెట్టేసి, సో ఇప్పుడు తాలింపు కోసం ప్రిపేర్ చేసేద్దామా? పొయ్యి మీద ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే కొంచెం వెల్లుల్లిపాయ రమ్మలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసేయండి. అవి కొంచెం బాగా ఫ్రై అయిపోయాక మనం మిక్సీ పట్టుకున్న గోంగూర ఉంది కదా, దాన్ని అయితే ఇందులో వేసుకొని వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇదంతా కూడా సిమ్లోనే పెట్టి చేసుకోండి ప్రాసెస్ అంతా, లేదంటే గోంగూర మొత్తం కూడా అడుగంటేస్తుంది. సో ఇంకేముంది, గోంగూరలో వాటర్ అంతా కూడా ఇంకిపోయి ఆయిల్ అంతా కూడా పైకి తేలిపోయి ఇంకా గోంగూర కలర్ కూడా కొంచెం చేంజ్ అవుతుంది. అప్పుడు మన పచ్చడి రెడీ అయిపోయినట్టే. సో ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసేయండి, మీరు ఇంకా ఈ పచ్చడికి పెద్ద ఫ్యాన్ అయిపోతారు, అంత బాగుంది. సో వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.